The slogan of Azadi against Manuvad will remain, sir. If you want to arrest me for that, arrest me. I will give that slogan.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. అది nineteen seventy seven Delhi Jawaharlal Nehru University J N U నుంచి స్టూడెంట్స్ అంతా కలిసి అప్పటి మాజీ ప్రధాని ఐరన్ లేడీ ఇందిరాగాంధీ ఇంటికి భారీ ర్యాలీగా వెళ్లారు. ఆ ర్యాలీని లీడ్ చేసింది ఒక పాతికేళ్ల తెలుగు యువకుడు. వాళ్ళు ర్యాలీగా వెళ్ళడానికి కారణము వాళ్ళకి స్కాలర్షిప్లు కావాలనో లేకపోతే యూనివర్సిటీ సమస్యలు పరిష్కరించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నో కాదు. ఎమర్జెన్సీ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయిన ఇందిరాగాంధీ వాళ్ళ యూనివర్సిటీకి ఛాన్సలర్ గా ఎందుకు ఉండాలి అనేది వాళ్ళ ప్రశ్న, వాళ్ళ డిమాండ్. ఇందిరాగాంధీతో రాజీనామా చేయించాలి అనే డిమాండ్ తో ఆ యువకుడు అందరినీ తీసుకుని నేరుగా ఇందిరాగాంధీ ఇంటికి వెళ్లారు. ఈ ఫోటో చూడండి, ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అని చెప్పి కాంగ్రెస్ నాయకులంతా ఆ ముందు కనీసం నిలబడ్డానికి కూడా గజగజ వణికిపోయే రోజుల్లో ఐరన్ లేడీ అని చెప్పే ఇందిరాగాంధీ ముందు ధైర్యంగా నిలబడి మీరు రిజైన్ చేయాల్సిందే అని చెప్పి ఆమె రాజీనామాని డిమాండ్ చేయడము అంటే మామూలు విషయం కాదు. అది కూడా ఒక స్టూడెంట్. అతనికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అతని ధైర్యానికి కారణం అతని మేధస్సు. ప్రజాస్వామ్యంలో ప్రజలే పవర్ఫుల్, పాలకులు కాదు అనే అంతిమ వాస్తవాన్ని అతను అప్పుడే గ్రహించడం నుంచి వచ్చిన ధైర్యం అది. ఇందిరాగాంధీ కూడా స్టూడెంట్స్ డిమాండ్ కి తల వంచక తప్పలేదు. ఆమె ఆ పదవి నుంచి తప్పుకున్నారు. సో అప్పుడు సీతారాం ఏచూరి అనే యువకుడి పేరు దేశమంతా మారుమోగిపోయింది. అప్పటి నుంచి దేశ రాజకీయాల్లో పార్టీలకు అతీతంగా అత్యంత గౌరవ మర్యాదలు, స్నేహభావాన్ని పొందిన లీడరు సీతారాం ఏచూరి. మన దేశంలో సెక్యులర్ పాలిటిక్స్ అవసరాన్ని ప్రతి క్షణం చాటి చెబుతూనే ఉన్నారు ఏచూరి.
I'm born to a Telugu speaking Brahmin family. My school education is in an Islam, Islamic culture that was prevalent in Hyderabad under the Nizam rule in early days of independence of fifty-six. I'm married to a, a person whose father is a Sufi of the Islamic order, whose surname is a Chishti, whose mother is a Rajput, but a Mysorean Rajput who migrated there in the eighth century, a South Indian Brahmin born family, married to this lady. What will my son be known as, sir? Is he a Brahmin? Is he a Muslim? Is he a Hindu? Is he what? There is nothing that can describe my son rather than being an Indian.
మతతత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా తను నమ్మిన కమ్యూనిస్టు సిద్ధాంతాల కోసం జీవితాంతం నిలబడ్డ great leader Sitaram Yechury. Student leader గా, సిపిఎం పొలిట్ బ్యూరో మెంబర్గా, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, రాజ్యసభ మెంబర్గా, కాలమిస్టుగా, ఎకానమిస్టుగా, తాజాగా ఇండియా కూటమి ఏర్పాటు వెనుక కీలక వ్యక్తిగా ఆయనవి అనేక కీలకమైన పాత్రలు. డెబ్బై రెండేళ్ల సీతారాం ఏచూరి నిమోనియాతో ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడం వల్ల సెప్టెంబర్